కృష్ణ వాళ్ళ అమ్మ నాన్న వరలక్ష్మి ఇంటికి వస్తారు. ఇక ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, పెళ్లి పనులు ప్రారంభించాలంటే ఎంతో కొంత డబ్బు ఉండాలి కదా, బట్టలు నగలు చీరలు అన్నీ కొనేసుకోవాలి. అందుకే మీరు అడ్వాన్స్ కింద ఒక 25 లక్షలు ఇచ్చారంటే మేము షాపింగ్ ప్రారంభిస్తామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి వీళ్ళు కూడా ఏంటి వీళ్ళు ముందే డబ్బు గుంజుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీకే అడిగేది, మీరు ఒక 25 లక్షలు ప్రసాదించారంటే మేము వెంటనే వెళ్ళి షాపింగ్ చేస్తామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో వేదవతి ఇలా అంటూ ఉంటుంది, 25 లక్షలు ఏం కర్మ, 50 లక్షలు ఇస్తామని చెప్పి వేదవతి అంటుంది. అది వినగానే కృష్ణ వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే వేదవతి అయితే చెక్ తీసుకువచ్చి 50 లక్షలు అని చెప్పి రాసి పెట్టి మొత్తం అన్నీ కూడా రాసేస్తుంది. ఇక ఆ చెక్ని అయితే వెంటనే వాళ్ళకి ఇస్తుంది. ఇక కృష్ణ వాళ్ళ అమ్మ ఆ చెక్ని తీసుకొని మురిసిపోతూ ఉంటుంది. అబ్బబ్బా 50 లక్షల చెక్కే నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి తన కళ్ళకు అద్దుకొని తీసుకుంటుంది. తీసుకోగానే తనైతే చూస్తుంది. ఇక వాళ్ళ ఆయనకి ఇవ్వగానే వాళ్ళ ఆయన చెక్కు చూసి ఇలా అంటూ ఉంటాడు, చెక్ అంతా బాగానే ఉంది, 50 లక్షలు కూడా బాగానే ఉన్నాయి, కానీ ఈ చెక్కు దగ్గర సంతకం లేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వేదవతి ఇలా అంటూ ఉంటుంది, ప్రస్తుతానికి మా ఆస్తి మొత్తం వైష్ణవి పేరు మీద ఉంది, వైష్ణవి వచ్చి ఒక్క సంతకం పెడితే మీకు ఆ 50 లక్షలు అందుతాయి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆవిడైతే మరి వైష్ణవి సంతకం పెడుతుందా అని చెప్పి అడుగుతుంది. ఆ పెడుతుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ఇవంతా విని వైష్ణవి ఇలా అనుకుంటూ ఉంటుంది, నా ప్రేమ నెగ్గాలంటే వెన్నెల పెళ్ళి జరగకూడదు, వెన్నెలని నేను ఓడించాలి, నేను వెన్నెలని ఓడించాలంటే ఈ సంతకం నేను పెట్టకూడదు, ఈ చెక్కు మీద సంతకం పెట్టకుండా నేను చేస్తాను, నేనైతే అస్సలు సంతకం పెట్టను కాక పెట్టను అని చెప్పి వైష్ణవి తన మనసులో అనుకుంటుంది. ఇక వేదవతి అయితే ఆ చెక్ మీద మా వైష్ణవి సంతకం పెడితే మీకు వెంటనే చెక్ చెల్లుబాటు అవుతుందని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వైష్ణవి మాత్రం నేను మాత్రం సంతకం పెట్టను అన్న పట్టుదల మీద ఉంటుంది. If you like this video please like, share and subscribe.